లేదు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలకు ప్రజలు ఆశపడి మోసపోయారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా ప్రకటిస్తా. బీఎస్పీ నేతల చేరిక సందర్భంగా భారత అధినేత కేసీఆర్ అంటూ అదే న్యూస్ ఇక. అది పనికిరాని చెత్త న్యూస్ ప్రజలకిగా. ఇప్పటిదాకా ఏదో అనుకున్నారు కానీ దాంట్లో ఏమీ లేదు, ప్యాకేజీలు అవి తప్ప. ఎన్నికల బాండ్ల సమాచారం అంతా వెల్లడించాల్సిందే అంటూ నంబర్లు సహా ఏదీ దాచడానికి వీల్లేదు. 21వ తేదీ తుది గడువు అంటూ ఎస్బీఐకి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు మేము అడిగితేనే వెల్లడిస్తామంటే కుదరదని వ్యాఖ్య. విచారణ సందర్భంగా బ్యాంకు వైఖరిపై రాజ్యాంగ ధర్మాసనం తీవ్ర ఆగ్రహం అంటూ ఏవైతే ఎన్నికల బాండ్ల సమాచారం అంతా ఉందో వాటిని వెల్లడించమని చెప్పి ఎస్బీఐకి అది మేము అడిగితేనే ఇస్తారా అని చెప్పి కూడా వాళ్ళ మీద యాష్టపడ్డట్టు, వాళ్ళ మీద కోప్పడ్డట్టు ఉంది. ఇక మరో పత్రిక చూద్దాం, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. చివరికి ఆ గేట్లు ఎత్తినాం, ఇది ఎప్పటి గేట్లు ఎత్తినాం వార్త, ఇది ఇంకా నిన్నటి వార్తనే. గేట్లు ఎత్తింది, గేట్లు ఎత్తిరి, గేట్లు అయిపోయాయి, చక్కగా ఒకరొకరు వెనకాలకెళ్ళి రావట్రి కంటిన్యూగా ఆ ఎత్తిన గేట్లకెళ్ళి వచ్చేటోడు రానివ్వట్టే. మరో బీఆర్ఎస్ అయితే కాదు కదా, ఇక అందరూ నింపి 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 ఆయనతో పట్టుమని ఎన్నడో ఒకరోజు పలగొట్టుకుంటారేమో అన్న అనుమానం అయితే వస్తుంది. సేమ్ పోటీకి తమిళసై ఈ వార్త ఇందాక మనం చూసినాం ఇంకో పత్రికల. బీఆర్ఎస్ స్కామ్లన్నీ కూడా ఢిల్లీ దాకా పోయినాయని కూడా చూసినాం. అండ్ కవిత ఇచ్చిన 100 కోట్ల ముచ్చట ఇదంతా సేమ్. బాండ్ల నెంబర్లు కూడా ఇవ్వాలని చెప్పారు. ఇంకా ప్రియాంకతో రేవంత్ భేటీ కూడా మనం ఇందాక చూసిన వార్తనే. బెంగాల్ డీజీపై వేటు, పోలీస్ బాస్ను తప్పించిన ఈసీ ఎలక్షన్ కమిషన్. ఇందాక కొన్ని 6 రాష్ట్రాల హోమ్ సెక్రటరీలను మార్చారు కదా, అందులో భాగంగా అది. ఇక పార్టీ మారడం ఖాయం, ఇది అస్సలు ముచ్చట. ఇది పబ్లిక్ ఏమైనా కావాలన్నా అంటే గిది కావాలి, వద్దని అనిపిస్తుంది మనకు, మళ్ళీ గిదే కావాలనిపిస్తుంది. అట్లుంటాయి రాజకీయాలు. ఇగో నేను పార్ట్ టైం పొలిటీషియను, బాబా బాబా బా ఏమని చెప్తివా, ఫుల్ టైం బిజినెస్ మెన్ని, వ్యాపారాలకు ఇబ్బందులు లేకుండా రాజకీయ నిర్ణయాలు, ఇక్కడి నేతలు అడ్డుపడుతున్నారని డీకే వద్ద చెప్పాను. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు స్పష్టం చేసిన మల్లారెడ్డి, కాంగ్రెస్లో కుదరకపోతే బీజేపీలో చేరేందుకు రెడీ, బీఆర్ఎస్లోనే ఉంటానన్న మల్లారెడ్డి అల్లుడు రాజశేఖర రెడ్డి అంటూ అల్లుడో మాట మామో మాట. అస్సలు మేడ్చల్ ప్రజలకు నిజంగా అంటే ఇది అనాలంటే కూడా బాధ అనిపిస్తుంది అసలు. మేడ్చల్ ప్రజలకు ఎందుకు ఆలోచన తప్పినరో, ఎందుకు ఆ టైంలో మరి ఆగమాగమై ఓటేసిర్రో తెలియదు, కానీ ఇటువంటి సన్నాసిని ఎన్నుకున్నారు మీరు. అరే నాయన, బీఆర్ఎస్ పార్టీలోనే ఉండి సావు, అసలు కాంగ్రెస్లకు పోయి అంటే నువ్వు కాంగ్రెస్లకు పోయేటట్టు అయితే అసలు అక్కడ ఉన్న కాంగ్రెస్ క్యాండిడేట్నే గెలిపించుకునేటోళ్ళు కదా. ఇది ఎందుకు అర్థం కాదు అసలు పబ్లిక్కి?
ఇప్పుడు ఈయనకు కూడా ఎందుకు అర్థం కాలేదు ఇది? బీఆర్ఎస్ అంటే నువ్వు వ్యతిరేకంగా ఉండి పోరాడతావనే నీకు ఓటేసిరాడ. కాంగ్రెస్ గాలి వీస్తుందని తెలిసినా ఏరుకున్నా రాష్ట్రమంతా కాంగ్రెస్ గెలుస్తుందని ఒక అనుమానం వచ్చింది అప్పటికే. వచ్చినప్పటికీ కూడా నాయనా నువ్వు బీఆర్ఎస్ఏ ఉండాలి మాకు ఇక్కడ అని చెప్పి చెప్పినప్పుడు ఈయన పోయి అలా చేరితే ఏం చేయాలి వీళ్ళని? అసలు ఏ బండకేసి కొట్టాలి వీళ్ళని? కాంగ్రెస్లో కుదరకపోతే బీజేపీలో పోతాడట. ఇంతకంటే దరిద్రం దౌర్భాగ్యం ఇంకోటి ఏడుస్తుందా? వీళ్ళని ఎమ్మెల్యేలుగా ఎందుకు అనుకుంటున్నాము? ఆయన పార్ట్ టైం పొలిటీషియన్ అని ఆయనే చెప్తుంటే కూడా మనకి ఎందుకు సోయేస్తలేదు? నేను పక్కా ఫక్తు బిజినెస్ మ్యాన్, పాలమ్మినా పూలమ్మినా కట్టెలమ్మినా ఇలా మమ్మల్ని కూడా అమ్మినా, మేడ్చల్ ప్రజలను కూడా అమ్మినావు. ఇక పాలమ్మితివి పూలమ్మితివి కట్టెలమ్మితివి లాస్ట్కి మేడ్చల్ ప్రజలను కూడా అమ్మితివి. తీసుకుపోయి కాంగ్రెస్కి తాకట్టు పెట్టడానికి నీకు ఓట్లు వేస్తే, అరే నీకు దమ్ముంటే రాజీనామా చేసి గెలిచి చూపెట్టు అదే మేడ్చల్లా. నువ్వు ఏ పార్టీలో నిలబడుతావు నిలబడు. ఈ మాటలు అన్నావు కదా, ఈ మాటల ప్రకారం ఒక్కసారి రాజీనామా చేసి గెలవడానికి ప్రయత్నం చేయి. మొగోనువైతే నిజంగా ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రజలంటుర్రు ఈ మాట, నా మాట కాదు, ప్రజల మాట చెప్తున్నాను నేను. మేడ్చల్ నుంచి వచ్చిన రిపోర్ట్ ప్రకారం చెప్తున్నాను నేను. ఇవాళ ఇన్ని నీతులు చెప్తున్నావు కదా, ఒక్కసారి రాజీనామా చేసి ప్రయత్నం చేయి, నిన్ను ఏ బండకేసి కొడతారో చూసుకోను. ఇక పక్కగా దానంపై అనర్హత వేటయ్యాలి, స్పీకర్కు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వినతి. కాంగ్రెస్లో అంతర్గత కలహాలకు తాము బాధ్యులం కాదని వ్యాఖ్య, దానం సభ్యత్వం రద్దయినట్లే అంటూ వినోద్ చెప్తున్నట్టుగా ఈ వార్త. దానం నాగేందర్ కూడా గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా చేసిండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. ఇవాళ అదే రేవంత్ రెడ్డిని అదే కాంగ్రెస్ ఇష్టం ఉన్నట్టు తిట్టి బీఆర్ఎస్ దగ్గర చేరి కేసీఆర్ దగ్గర పనిచేసి ఇలా చివరికి మళ్ళా రేవంత్ రెడ్డిదే చాలా బాగుంది, revanthreddy పరిపాలన మించి అసలు లేనే లేదు, మాకు చాలా బాగా అనిపిస్తుందని చెప్పి గెలిచిన 3 నెలల లోపే పోతున్నాడు. మరి గతంలో అదే revanthreddy నేను బండబూతులు తిట్టిండు, అది మామూలుగా లేవు అసలు. ఆ పంజాగుట్ట బార్ కాడనట పాన్లు అమ్ముకుంటాడు లెక్కుంటాడట ఓలు దానం నాగేందర్. అట్లాంటి మాటలు అన్నా కూడా ఇంకా వేరే వేరే చాలా అన్నాడు. ఇక అన్నీ చెప్పరాదు కదా మీడియాలో, చెప్పిన కాడికి విన్న కాడికి ఏదో ఒకటి రెండు చెప్తాం ఉదాహరణలు. ఆ అన్ని మాటలు అన్నాక కూడా మళ్ళీ లెక్క పోయి చేరిండు ఇక. రాష్ట్ర హైకోర్టుకు కొత్తగా ఇద్దరు జడ్జీలనే వార్త ఇగో. మధ్యప్రదేశ్ కలకత్తా నుంచి బదిలీ నోటిఫికేషన్ జారీ చేసిన కేంద్రం అంటూ జస్టిస్ మౌషుమి అండ్ జస్టిస్ సుజయ్. ఇతర రాష్ట్రాల హైకోర్టుల నుంచి తెలంగాణ హైకోర్టుకు నూతనంగా ఇద్దరు న్యాయమూర్తులు బదిలీ అయ్యారట. ఆ ఇద్దరు న్యాయమూర్తులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అది. కడప బరిలో షర్మిల, వివేక హత్య కేసు నిందితుడు అవినాష్పై పోటీ, రాహుల్ సూచనకు ఓకే చెప్పిన పీసీసీ సారథి అంటూ కడపలో నిలబడుతుందట. అది వివేక హత్య కేసు నిందితుడు ఉన్నాడు కదా అవినాష్, ఆ అవినాష్ పైన నిలబడుతుందట.
ఇంట్లో ఏం రాసిరో చూద్దాం ఒకసారి. బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, <laughs> ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాదు, బీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బ్రహ్మాండంగా రాసిరు. కేసీఆర్ సమక్షంలో గులాబీ పార్టీలో చేరిక తెలంగాణ వాదానికి బహుజనవాదం తోడు. కేసీఆర్ లెక్కనే నేను మాటిస్తే తప్పను. వాహ్, నువ్వు ఇచ్చిన మాటలు ఇప్పటిదాకా అన్నీ చూసినాం, చాలామందికి వినిపించినాం. పార్టీని వీడే వాళ్ళు చిల్లరతో సమానం. ప్రవీణ్ బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిగా చేస్తా, దళిత బంధును పాజిటివ్గా తీసుకోలేదు. బీఆర్ఎస్లో చేరిన బీఎస్పీ నేతలతో కేసీఆర్ అంటూ మొత్తానికి అది వార్త. ఇక చివరిగా నమస్తే తెలంగాణ చూద్దాం. అచ్చా, ఇది ఇండ్లు ఉన్నదేమో కదా పీడిఎఫ్లో. నమస్తే తెలంగాణలో మంచిగా రాసుకుంటారు. ఇక బా, ఎంత పెద్ద వార్తకు వచ్చింది, ఎంత బ్రహ్మాండంగా ఉంది. వాళ్ళిద్దరు మొహాల్లో నవ్వు, ఏదో సాధించేసినామన్న గొప్పతనం ఇట్లా కనపడతా ఉంది. ఇక ఒక రెండు మూడు ముచ్చటింట్లో చూడాల్సిందే, ఎందుకంటే వీళ్ళకి వీళ్ళు ఏం రాసుకున్నా కూడా తెలవాలిగా. నాటి ఉద్యమ కాలంలో అనివార్యంగా నేను కొన్ని మాటలు అనాల్సి వచ్చిందే తప్ప అయిపోయి ఇచ్చకపాయ్ మనం అనుకున్నది ఏంది, ఆడ జరిగింది ఏంది, ఇట్లా ఎట్లా పడితే అట్లా అసభ్యంగా బూతు కూతలకు దిగలేదు. మళ్ళీ ఏదో కొత్త చెప్తుండు. పరుష పదాలతో దురుసు మాటలతో తిట్టలేదు. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఓడినా గెలిచినా ఒక్క తీరు ఉండాలి అని ఆయన మనకు నీతులు చెప్తే, మనం శుద్ధులు చెప్తే మనం వినాల్సి వస్తుంది. అగాధంలో ఉన్న తెలంగాణకు బీఆర్ఎస్ పాలనలో ధైర్యం వచ్చింది. ఉన్నవి ఎలాగూ పోవు, వచ్చేటాయన ఎక్కువిస్తాడేమోనని జనం ఆశకు మోసపోయి ఇప్పుడు వాస్తవం అర్థమవుతుంది. 3 నెలలకే ముక్కిరుస్తున్నారు. ఒకసారి ఓడితే నష్టమేమి లేదు, గాడిద వెంబడి పోతేనే కదా గుర్రాల విలువ తెలిసేదంటూ ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డిని గాడిదతో పోల్చిండు కేసీఆర్. ఎంత ప్యాకేజీ తీసుకున్నావని చాలామంది అడుగుతున్నారు. వాస్తవమే, అదే అడుగుతారు. మరి నేను ప్యాకేజీ తీసుకునేవాడిని అయితే అధికార పార్టీ గేట్ల దగ్గర కూర్చునేవాడిని కదా. నేను ప్రశ్నించడానికి వచ్చిన వాడిని. తెలంగాణ పునర్నిర్మాణం అనే యజ్ఞంలో భాగస్వామ్యం కావడం కోసం వచ్చాను. దొంగ ఆస్తులను రక్షించుకుందామని వచ్చిన వాడిని కాదు. భయంతో వేరే పార్టీలో చేరేవాడిని అంతకంటే కాదు. ముఖ్యమంత్రి గేట్లు తెరిస్తే చాలామంది పిరికి పందలు, అసమర్థులు, స్వార్థపరులు గొర్రెలా ఉరుకుతున్నారు. ఆ గొర్రెల మందులో ప్రవీణ్ కుమార్ ఒకడు కాదని దాన్ని కొత్తగా డిఫరెంట్గా చాలా బాగా ఆయనకు నచ్చిన విధంగా చెప్పుకున్నాడు. ఇక దానంపై అనర్హత వేటు వేయాలని చెప్పి ఎవరు కోరినరు? శాసనసభ స్పీకర్కు ప్రసాద్ కుమార్ బీఆర్ఎస్ ఫిర్యాదు. పార్టీ మారిన వాళ్ళను రాళ్లతో కొడతామన్నావు కదా రేవంత్, మరి చేర్చుకున్న నిన్నేం చేయాలి? కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నాడు. ఈ కౌశిక్ రెడ్డి గవర్నర్ తమిళసైని ఏది పడితే అది నోటికొచ్చిన మాట అన్న కౌశిక్ రెడ్డి, హుజూరాబాద్ ఎన్నికలలో etela rajender కాదు, నన్ను గెలిపించకపోతే నేను చచ్చిపోతా, నా శవయాత్రలో మీరు పాల్గొనాలని చెప్పిన కౌశిక్ రెడ్డి ఇలా నీతులు చెప్తుండు.
ఆయన్నే పార్టీ మారొచ్చిండు. పార్టీ మారొచ్చింది ఆయన ఫస్ట్ లెక్కకైతే కాంగ్రెస్లకించి బీఆర్ఎస్లకు వచ్చింది ఆయన. ఇలా నీతులు చెప్తుండు. సరే అప్పుడు పదవిలో లేడు, ఇప్పుడు ఏదో ఎమ్మెల్యే అయ్యిండు కాబట్టి ఇవన్నీ నీతులుగా. బహుజనమై గెలుద్దాం, గేట్లెత్తితే ఉరికే గొర్రెలు నేను ఒకటిని కాదలుచుకోలేదు. తెలంగాణ వాదం బహుజన వాదం రెండు ఒకటేనట, రెండు ఒకటేనట. వినుండ్రి, వీళ్ళు చెప్తే వినాలి మనం, వీళ్ళు చెప్తే మనం నేర్చుకోవాలి. ఇక తమిళసాయి గురించి, అరే తమిళసాయి గురించి ఏం రాస్తారు చెప్పాలా నేను? ఇగో చూసిరా, ఇప్పుడు తమిళసాయి గురించి వీళ్ళు ఏం చెప్తారు చెప్పాలనా? ఇప్పటిదాకా వచ్చిన పత్రికల్లో ఒక వార్త అయితే వీళ్ళు చెప్పేది ఒక వార్త ఉంటుంది. ఇగో ప్రత్యక్ష రాజకీయాల వైపు అడుగులు, తొలి నుంచి వివాదాస్పద నిర్ణయాలు. ఇది వీళ్ళ ఆలోచన. ఫక్తు రాజకీయ నేతల వ్యవహారం, కేసీఆర్ ప్రభుత్వంపై అడుగడుగునా కక్ష, ప్రోటోకాల్ పేరుతో నానారాద్ధాంతం, పార్టీపై ప్రభుత్వంపై రాజకీయ వ్యాఖ్యలు, ఎమ్మెల్సీలు బిల్లుల ఆమోదానికి అడ్డుకట్ట, తమిళనాడు నుంచి లోక్సభ బరిలోకంటూ మొత్తానికి తమిళసాయి మొత్తం తప్పేసేసింది. ఈ 4.5 సంవత్సరాలు అసలు ఆమె గవర్నర్ లాగానే వ్యవహరించలేదని చెప్పడానికి ఈ పత్రిక అంటే బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇంకా చివరగా రాళ్లవాన బీభత్సం, ఇది రైతన్నల గోస, రైతుల బాధ. గతంలో నీతులు చెప్పేటోళ్ళు మరి ప్రతిపక్షాలు ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నారు, ఏం చెప్తారో చూడాలి. రాజన్న సిరిసిల్ల మెదక్ జిల్లాలో వడగండ్ల వాన, ఇండ్ల పైకప్పులు ధ్వంసం, విద్యుత్ సరఫరాకి బ్రేక్ అంటూ రాళ్ల వానతో నీయల ఆ బీభత్సంతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. గతంలో కేసీఆర్ 10,000 రూపాయలు ప్రకటిస్తే 10 సరిపోతాయా, నీకు సిగ్గుందా, శరం ఉందా, లజ్జ ఉందా అని తిట్టిన కాంగ్రెస్ నాయకులారా, ఇవాళ మరి 20,000 ఇస్తారా, 30,000 ఇస్తారా ఎకరానికి? ఒకసారి ఆలోచించుకోండి. కనీసం గతంలో చెప్పినట్టుగా 10,000 అందుతాయా? వరద ఏమంటారు ఆ వడగళ్ళ వాన వల్ల నష్టపోయిన పంట రైతులకు ఏమన్నా సహాయం చేస్తారా అనేది చూద్దాం మరి. ఇక సాగర్పై ఆంక్షలు, విద్యుత్ కేంద్రాల మరమ్మతులు వారానికి ఒక్కరోజే అంటూ పవర్ హౌజుల్లో 3 నెలల్లో పూర్తి చేయాలి, నిర్ణీత సంఖ్యలోనే సిబ్బందికి అనుమతి, అత్యవసరమైన సమాచారం ఇవ్వాల్సిందే, ప్రమాదాలకు బాధ్యత మాది కాదు, డ్యామ్ పైకి టీఎస్ఏపీ జెన్కో అధికారుల రాకపోకల ఆంక్షలతో అనుమతులంటూ ఈ ఇరు రాష్ట్రాల కేఆర్ఎంబి సంబంధించినటువంటి కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అది తాజా లేఖలు అవి. ఈ బిందెలు పట్టుకొని వచ్చి చూసిరా, ఇదేంటంటే మాకు నీళ్లు లేవు, నీళ్ళు వస్తలేవు అని ఇంత పెద్ద ఫోటో, బోరు కోసం ఊరు విరాళం అంటూ ఇంత పెద్ద ఫోటో. మరి రాష్ట్రంలో కేసీఆర్ మిషన్ భగీరథ ద్వారా వేలాది కిలోమీటర్ల చొప్పున వేసినటువంటి పైప్ లైన్ల ద్వారా ఎందుకు నీళ్ళు వస్తలేవు? ఎవడు అడ్డం పడ్డాడా, ఏ అధికారి అడ్డం పడ్డాడు అనేది పెద్ద ప్రశ్న అది. కానీ దానికి ఏం చెప్తారంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక వీళ్ళు సరిగ్గా ఇస్తలేరు, నీళ్లు ఆపుకుంటా వస్తుంది, జర జర వస్తుంది, సక్కగా వస్తలేదు, సన్నం వస్తుంది, ఇట్లా లెక్కలు చెప్తారు అన్నట్టు. ఇగో ఆటో నడవక పూట గడవక అనేది పెద్ద వార్త మనకి. ఖచ్చితంగా చెప్తున్నా నేను, నమస్తే తెలంగాణలో మనం రోజు 2 వార్తలు అయితే ఖచ్చితంగా చూస్తాం. ఒకటి, ఉచిత బస్సు సౌకర్యం ఇచ్చారు కాబట్టి దానివల్ల ఉపాధి కోల్పోతున్నారు అని చెప్పి బీఆర్ఎస్ చెప్పింది కదా, ఆటోలలో తిరిగింది కదా. ఆటో డ్రైవర్ ఏ ఉద్దేశంతో చనిపోయినా, ఏ అనారోగ్యంతో చనిపోయినా ఆటో డ్రైవరు పూట గడవకనే చనిపోయిండని చెప్పడానికి ఒక వార్త ఖచ్చితంగా ఉంటుంది. ఇది నేను వార్తలు చదివినంతకాలం మీకు చూపిస్తూనే ఉంటా. రెండోది, నీళ్ల కోసం కటకట, సాగునీరు తాగునీరు సరిగా అందించలేకపోతుంది ప్రభుత్వం అని చెప్పి ఆ బిందెలు పట్టుకున్నాయో లేకపోతే రైతులు ధర్నాలు చేస్తున్నాయో ఇది ఒక వార్త ఉంటుంది. ఇంకొక వార్త వచ్చి కరెంటు లేక కేసీఆర్ పరిపాలనలో కనురెప్ప కొట్టినంత సేపట్లో కూడా కరెంటు పోదని చెప్పి పోకుండా చూసినామని చెప్పి ఇప్పుడు పోయిన ప్రతిసారి కరెంటు పోయిన ప్రతిసారి ఇది revanth reddy ప్రభుత్వం అసమర్థ పాలన అని చెప్పడానికి ఇంకొక వార్త ఉంటుంది. ఇది క్రిస్టల్ క్లియర్ ఇంట్లోనే ఉంటుంది కదా, మనం రోజు చూస్తూనే ఉంటాం. ఇక చివరికి ఇక లాస్ట్ వార్త ఇది, 85 ఏళ్ళు దాటితే ఇంటి నుంచి ఓటు అంటూ ఈ 85 ఏళ్ళు దాటిన వాళ్ళందరూ కూడా ఇంట్లోకెళ్ళి ఓటేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక మిగతాదంతా ఇగో ఈడీది ముమ్మాటికి కోర్టు ధిక్కరణే అని చెప్తున్నారు. ఇంట్లో మాత్రం రివర్స్లో ఇప్పటిదాకానేమో కవిత తప్పు, 100 కోట్ల రూపాయల ముడుపులు ఆపు నేతలకు ఇచ్చింది అని చెప్పి డైరెక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే కోర్టుకు చెప్పిన వార్త ఇందాక చూస్తే ఇక్కడ అసలు ఈడీదే తప్పు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చేసినవి అన్ని తప్పులు, సమన్లు ఇవ్వబోమంటూ కోర్టుకు చెప్పి మాట మీరు అక్రమంగా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే బాధ అవుతుంది వీళ్ళకు, దుఃఖం వస్తుంది వాళ్ళకు. ఇది కోర్టు ఆదేశాలను ఉల్లంఘించడమే అంటూ రెచ్చగొడతా ఉన్నారు ఇక ఆమె లాయర్లు ఆయన. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవిత పిటిషన్ నేడు విచారణ జరపనున్న ధర్మాసనం అంటూ విచారణ జరుపుండ్రి, ఆమెను మళ్ళా ఇటాంకల రానియకుండా చేయండ్రి. ఏ తెలంగాణ సమాజం పరువైతే తీసిందో ఆ దొంగని మళ్ళీ తెలంగాణలో అడుగుపెట్టకుండా చూసుకోవాలని చెప్పేసి చాలామంది తెలంగాణ మహిళలు కోరుకుంటూ ఉన్నారు. మరిన్ని వార్తలతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you.